తొందరలోనే కేసీఆర్ను సీఎంను చేద్దామట. ఏం చేస్తావురా సన్నాసి నువ్వు? నువ్వు సీఎంని చేస్తావా? నీకు ఉందా సినిమా? ప్రజలు మిమ్మల్ని తూ అని ఉంచుతా ఉన్నారు. మిమ్మల్ని అసలు ప్రజలు ఎప్పుడో తిరస్కరిస్తున్నారు. వాస్తవంగా రాసి పెట్టుకో. కాంగ్రెస్కు ఓటేసిన వారు బాధపడుతున్నారు. ఎవ్వరు బాధపడుతున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. మీ సొంత పార్టీ నాయకులే ఏది మీ మొన్న నిన్ననే కదా నలుగురు మీ ఎమ్మెల్యేలు పోయి కేసీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిరు. ఏమైంది? ఆ స్వేచ్ఛ మీ పార్టీలో ఉండేనా? వాళ్ళు కాబట్టి కలిసిరు. మీ పార్టీలో అసలు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే సంతోషపడుతున్నారు. కేసీఆర్ను బడగొట్టినాం, మాకు స్వేచ్ఛ స్వాతంత్రాలు వచ్చాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంతోషపడుతున్నారు. అది గుర్తుపెట్టుకో సన్నాసి. ఎన్నికల్లో బీఆర్ఎస్ తగిలింది చిన్న దెబ్బే, చిన్న దెబ్బ కాదు, మొత్తం రాజకీయ సమాధే, రాజకీయ సమాధి తప్ప ఏదీ లేదు. తప్పుడు హామీలతో ప్రజలు నమ్మించిన రేవంత్ అట. తప్పుడు హామీలు లేవు, ఏవి లేవు. మరి మీరు ఇచ్చిన సొక్కంపు హామీలా? మీరేమి ఇచ్చారు? 2014 2014 ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారా సన్నాసి? చెప్పు. సిగ్గుండాలే కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా ఫస్ట్ నీది నువ్వు చక్కగా కడుక్కోరా ఎడవా, తర్వాత అందరికి అడుగు. నీదే చక్క లేదు, ఇంకా మంది కడుతావట. నీదో బతుకు, నీదో కథ, నువ్వు మనిషివి. విద్యుత్ సంస్థల్ని కట్టబెట్టేందుకే అదానితో డీలట. అబ్బా, మీరు పెద్ద సొక్కం పూసలు. మీరు 84,000 కోట్ల రూపాయలు అప్పులు చేయొచ్చు. అసలు ఆయన అది అసలు ఇది విద్యుత్ సంస్థలు కట్టబెడుతున్నా లేదా తెలియనే తెలియదు, దాని మీద ఊసే లేదు. వీడు వచ్చి అప్పుడే ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. వీని ఏ చెప్తో కొట్టాలా? ఎడమకాలు చెప్తో కొట్టాలా లేకపోతే కుడికాలు చెప్తో కొట్టాలా? రెండు చెప్పులకు పిఎస్ వీని కొట్టాలా? ప్రభుత్వాన్ని చెప్పుతో కొడతారో ఓటుతో కొడతారో రైతులు ఆలోచించుకోలేదు. ఓటుతో కొట్టచ్చు, ఎలక్షన్ ఓటుతో కొడతారు, కానీ మిమ్మల్ని మాత్రం చెప్పులతో కొడతారు. ప్రజలు కొడతారు, అందరూ కొడతారు. మీ సొంత పార్టీ కార్యకర్త వీళ్ళే కొడతారు త్వరలో చూడండి. వీళ్ళే వీళ్ళే వీడిని చెప్పుతో కొడతారు త్వరలో. ఈ సొంత పార్టీ కార్య ప్రజలు కూడా అవసరం లేదు, వీళ్ళే కొడతారు. వీడిని వీని వీని మొత్తం ఈ కుటుంబాన్ని కొట్టి తరిమేస్తారు ఎక్కువ చేస్తే. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకమట. కీలకమైనది ఫేక్ ప్రచారాలు చేయాలి. ఇక మీరు తక్కువ చేసినట్టు ఆ ఫేక్ ప్రచారాలు చేసిందే వీళ్ళు కదా. ఆ డీకే శివకుమార్ పేపర్ ఆ లెటర్ తీసి ఫేక్ ప్రచారం చేసిందే వీళ్ళు కదా. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు సిగ్గుశరం లేకుండా.